ఇంద్ర స్తోత్రం కలుగును గాక. నాకే ఆశ్చర్యము, నాకే ఆలోచన కలిగి ఉంటుంటుంది ఒకసారి. ఎక్కడో ఐగుప్తులో బ్రతుకుతూ ఓ పనికిరాని జీవితాన్ని కలిగి ఉన్న నన్ను దేవుడు తన మహిమకరమైనటువంటి సంఘ పరిచర్యలో ఆయన శరీరములో అమర్చుకున్నటువంటి నన్ను చూసినప్పుడు ఆశ్చర్యమును భయమును కలుగుతూ ఉన్నవి. ఆమేన్. యోగ్యులమేనా? దేవదూతలు చేసేటువంటి పరిచర్య పనికిరానటువంటి మనల్ని దేవుడు అప్పగించేసి, ఎన్నిక లేని మనల్ని ఎన్నికగా చేసి, మనకన్నా టాలెంట్ కలిగిన వాళ్ళని పక్కన పెట్టేసి ఏ టాలెంట్ లేనటువంటి మనల్ని తీసుకొని వచ్చి ఆయన మహిమకరమైన బాధ్యతలు, ఆయన సంఘం అనే శరీరం, శరీరపు యొక్క బాధ్యతలను ఆ ఆ శరీరంలో ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను నూతన పరిచి అమర్చుకున్నాడంటే నువ్వెంత ధన్యుడివి, ధన్యురాలువండి. హల్లెలూయా. చాలా మంది మందిరానికి రమ్మంటే సిగ్గు, దేవుని సన్నిధిలో ఉండమంటే సిగ్గు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎలాగైపోయిందంటే దాస దాసీలందరూ కూడా ఎలా చేతులు కట్టుకొని అమ్మగారు అనే స్థానంలోకి వచ్చేసావు. అబ్బా, ఏమి ధన్యత, ఏమి ధన్యత, ఏమి ధన్యత బిడ్డ నీకు. పాపపు సంకెళ్లతో బంధించబడినటువంటి నిత్య మరణానికి ఆహుతైపోయేటువంటి నిన్ను ఆయన మహిమైశ్వర్యములో నుంచి నీ రక్షణ కొరకు ఆయనే ఒక బలిపశువుగా మార్చబడినటువంటి దినాలు జ్ఞాపకం చేసుకుంటుంటే ఆశ్చర్యమును, అద్భుతములను, ఇవన్నీ ఒక ఆలోచనకు అందనంతటువంటి ఆలోచనలు ఈ రోజున మానవ జీవితంలో అవి కనబడుతున్నట్లుగా కనబడుతున్నవి. నా ప్రియమైన దేవుని సంగమా, మరి ఎలా ఉండాలి? యజమానురాల దగ్గరికి వచ్చినప్పుడు ఏముండాలి? ఎలా ఉండాలి బిడ్డ? అణిగి మణిగి ఉండాలా లేదా? ఉందా? ఉందా? అరే పూర్వస్థితి ఏంటి నీది? ఒకప్పుడు చూడండి, పూర్వ నువ్వు నువ్వు దేవుని దగ్గరకు రాకమునుపు నువ్వు ఎలా ఉండేదానివి, ఎక్కడుండేదానివి, ఎవరితో స్నేహం చేసేదానివి, ఎవరితో సాంగత్యం చేసేవాడివి, ఎలా ఉండేదాని? ఒకసారి జ్ఞాపకం రావట్లేదా? స్తోత్రం కలుగును గాక. జ్ఞాపకం రావట్లేదు మీకు? ఏం బిడ్డా జ్ఞాపకం రావట్లేదా? తాగుబోతులతో, వ్యభిచారులతో, సిల్లంగి చేసేవారితో, దొంగలతో, రవిడీజరులతో, గాలికి ధూళికి తిరిగే వాళ్ళతో స్నేహం చేసే నీ జీవితం ఎక్కడికి వచ్చేసింది ఇప్పుడు? ఆమె ఒక మహిమకరమైనటువంటి కుటుంబంలోకి చేర్చబడ్డావు, ఒక మహిమకరమైనటువంటి సంఘంలో చేర్చబడ్డావు. ఈ ధన్యత ఎవరికన్నా ఉందా? నీకు ఆ ధన్యతనివ్వటానికే దేవుడు నిన్ను పిలుస్తుంది. ఆ ధన్యతనివ్వటానికే దేవుడు ఈ సభలు పెట్టింది.
ఒక పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా మార్చబడాలని, ఒక నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా వెళ్ళాలని ఆయన కోరిక, ఆయన ఆశ. ఈ భక్తి సరిపోయిద్దిలే, ఈ విశ్వాసం సరిపోయిద్దిలే, కుదరదు. ఆయన క్రీస్తు వచ్చే వరకు విశ్వాసములో నుండి అధికమైన విశ్వాసంలోకి వెళ్ళాలి, మహిమలో నుండి అధికమైన మహిమలోనికి దాటుతూ వెళ్ళాలి. నిశ్చల స్థితి పనికిరాదు. ఈ భక్తి సరిపోయిద్దిలే, ఈ ఆరాధన సరిపోయిద్దిలే, ఈ ప్రార్థన జరిపోయిద్దిలే, ఈ అరగంట ప్రార్థన జరిగిపోయిద్దిలే, ఈ గంట ప్రార్థన జరిగిపోయిద్దిలే, సరిపోయిద్దిలే సరిపోయిద్దిలే, కుదరదు. ఆయన వచ్చే వరకు కూడా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆత్మీయంగా వెదగటానికి ప్రయత్నం చేయాలి తప్ప దిగజారిపోయేటువంటి భక్తి చేస్తే పరలోక రాజ్యములోనికి నువ్వు ఎంటర్ కావు. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉన్నటువంటి మాటలుగా ఉన్నది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆగరు ఏం చేసిందంట? గర్వించినదై. అందుకని సామెతల గ్రంథంలో పదహారు అధ్యాయములో పద్దెనిమిదవ వచనం చూడండి. పదహారు పద్దెనిమిదవ వచనములో సామెతలు పదహారో అధ్యాయము,
నాశనమునకు ముందు గర్వము,
నాశనమునకు ముందు గర్వము నడుచును,
పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
పడిపోటకు ముందు అహంకారమైన మనసు వచ్చును. సామెతల గ్రంథంలో పదమూడు అధ్యాయం పదవచనం, సామెతలు పదమూడు,
గర్వము వలన జగడమే పుట్టును,
గర్వము వలన జగడమే పుట్టును,
ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
ఆలోచన వినుట వలన జ్ఞానము కలుగును. సామెతలు పదిహేడు ఐదు, సామెతలు పదిహేడు ఐదు,
బీదలను వెక్కిరించువాడు
బీదలను ఎక్కురించువాడు
వారి సృష్టికర్తను నిందించువాడు,
వాని సృష్టికర్తను నిందించువాడు,
ఆపదను చూచి సంతోషించువాడు
ఆపదను చూసి సంతోషించువాడు.
నిర్దోషిగా ఎంచబడడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని సంగమా, ఆగరు ఎలాంటిది? గర్వించినదై, అహంకార మనసు కలిగినదై ఏం చేసిందంట? శారా మీద, యజమానురాలి మీద, తన భర్త సర్వస్వం మీద ఆధిపత్యాన్ని కలుగజేసినటువంటి ఆ యజమానురాలికి లోబడకుండా తిరుగుబాటు చేయటానికి మొదలుకుంది. దేవుడు నిన్ను పిలిచి ఒకవేళ నీకిచ్చిన ఆశీర్వాదములు, నీకిచ్చిన దీవెనలు, నీకిచ్చిన సర్వసమృద్ధిని బట్టి అతిశయిస్తున్నావా? తోటి విశ్వాసుల మీద నిందలేస్తున్నావా?
ఒకవేళ దేవుడు నిన్ను పిలిచింది ఎందుకో తెలుసా? ఎందుకు పిలిచాడు మనల్ని? అనేకులకి పరిచర్య చేయటానికి పిలిచాడు. పరిచర్య చేయించుకోవడానికి పిలవలో నిన్ను. హలో పెద్దమ్మ చిన్నమ్మ, ఎందుకు పిలిచాడు దేవుడు నిన్ను? మీలో ఎవడ గొప్పవాడో వాడు ఏం చేయాలి? పరిచారకుడుగా మారాలి. ఆమేన్. దేవుని సన్నిధిలో నిందారహితురాలవై దేవుని పరిచర్య చేయటానికి ఇష్టపడు. అగ్రపీఠాలని అధిష్ఠించే స్థానంలోకి రావద్దు. పది మంది నన్ను చూడాలి, పది మంది నన్ను పొగడాలి, పది మంది యొక్క గురి నా మీదే ఉండాలి, నేనే కింగ్ మేకర్ని ఆపాలి నువ్వు. ఇలాంటి స్థానంలోకి నీకు వెళ్తే దేవుడు నిన్ను పడేస్తాడు. దేవుని కృప నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏం చేసింది? యజమానురాలు ఈమె విషయంలో కలత చెందినదై అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము అన్నాడు, ఈమె ఈ దాసి నీ చేతుల్లోనే ఉందన్నప్పుడు ఆగరు ఆగరుని శారా హింస పెట్టినట్లుగా చూస్తున్నాం. అప్పుడు ఆగరు ఎక్కడి నుంచి పారిపోయింది? శారాయి యొద్ద నుండి పారిపోయింది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నటువంటి మాట జాగ్రత్తగా వినండి. హల్లెలూయా. పదహారు ఎనిమిది.
శారాయి దాసివైన హాగరు
శారాయి దాసివైన ఆగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని నేను అడిగినందుకు అది
ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగి అడిగినందుకు అది నా యజమానురాలైన
నా యజమానురాలైన శారాయి వద్ద నుండి పారిపోవచ్చున్నాను నేను.
శారాయి యొద్ద నుండి పారిపోవుచున్నానెను.
హల్లెలూయా. ఎక్కడి నుంచి పారిపోతుంది? యజమానురాలి దగ్గర నుండి పారిపోతుంది. ఎక్కడి నుండి వచ్చావు? దేవుడు అడుగుతున్నాడు నిన్ను మరలా. నీ స్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? నీ జీవన విధానం ఏంటి? నీ వృత్తి ఏంటి? నీ వంశావళి ఏంటి? ఆ వంశావళిలో శపించబడిన వంశావళిలో నుంచి దేవుని మహిమైశ్వర్యాలు ఇవ్వటానికి దేవుడు నిన్ను పిలిస్తే ఆ దేవుని మందిరానికి రాకోకుండా ఎక్కడికి పారిపోతున్నావు? ఎక్కడికి తప్పించుకొని వెళ్ళిపోతున్నావు? నాగ్గాదులు అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎక్కడి నుండి వచ్చావు? నీ జనన విధానం ఏంటి?